హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న వెదర్ చాలా బాగుంది, మబ్బులు కూడా బాగా పట్టాయండి. ఇలా ఉంటే ఎంత బాగుంటుందో కదా. వర్షం కూడా ఒక అరగంట పాటు బాగా పడిందండి. ఇలా క్లైమేట్ కూల్ కూల్గా ఉంటే ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పల్లీల చట్నీ, దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పులిహోర సింపుల్గా అయిపోయిద్దని రెడీ చేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేద్దామని వెళ్ళాము. నెలలో చివరి తేదీలైనా కానీ చాలామంది ఉన్నారు. ఎలాగో అలాగా ముప్పు తిప్పులు పడైనా సరే అకౌంట్ ఓపెన్ చేసేసాము. ఏటీఎం కూడా ఒకేసారి పెట్టేసుకున్నాను. మా హస్బెండ్ చెక్ బుక్కి అప్లై చేశారు. ఇంతకాలమైనా కానీ అకౌంట్ లేదా అనుకుంటారేమో. డ్వాక్రా గ్రూప్కి ఒక అకౌంట్ ఉందండి. అందులో మనీ బాగా కట్ అవుతున్నాయని న్యూ అకౌంట్ ఇంకోటి ఓపెన్ చేశాము. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే అవి చూసుకొని వచ్చేటప్పుడు హండ్రెడ్ రూపీస్ బిర్యానీ తీసుకొని వచ్చాము. బిర్యానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒక బిర్యానీ ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీసు విత్ బాస్మతి రైసేనండి. middle class family రెస్టారెంట్కి వెళ్ళి తినాలన్నా ఎక్కువ డబ్బులు అవుతాయని ఆలోచిస్తారు కదా. అవే ఉంటే వేటికో వాటికి ఉపయోగపడతాయని. మా వారు చిన్న చిరు వ్యాపారం చేస్తారు. ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, బింగోలు అవి అలాంటివి ఉంటాయి కదా, కుర్కురేలు అవి షాప్స్కి వేస్తారు. అవి అమ్మగా మాకు ఒక ఐదు వందలు మిగులుతుందేమో లాభం వచ్చేసేసి. ఆ వచ్చే ఐదు వందల్లోనే నలుగురు బ్రతకాలి, ఇద్దరు స్కూల్కి వెళ్ళాలి. ఈలోపు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, డ్వాక్రా కట్టుకోవాలి, వీటికే సరిపోతుంది. మా సైడ్ స్కూల్ ఫీజులు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. మా ఇద్దరు పిల్లల వరకు వచ్చేసి ఫోర్త్ క్లాస్కి సెకండ్ క్లాస్కి ఒక ఎనభై వేలు దాకా అవుతాయి. మాకు ఆ ఎనభై వేలే ఎక్కువ. మాకంటూ ఆస్తుపాస్తులు కూడా ఏమీ లేవు. తెచ్చుకుంటే తింటాము, లేకపోతే అంతే అన్నట్టుగా ఉంటుంది మా పరిస్థితి. అందుకనే మా ఫ్యామిలీకి నా నుంచి ఎంతో కొంత సహాయంగా ఉండాలని youtube సక్సెస్ సక్సెస్ అయితే బాగుండని చూస్తున్నాను. మీ సపోర్టు కూడా ఎప్పుడూ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ నానపెట్టుకున్నాను, మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ చేద్దామని. gongura చట్నీ చేద్దామని అనుకుంటున్నాను. మొన్న మా అన్నయ్య gongura తెచ్చాడని చెప్పాను కదా, అది దాన్ని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ కడిగాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు youtube గురించి ఏమీ తెలియపోయినా కొత్తగా youtube అయితే స్టార్ట్ చేశాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ తప్పులుగా ఉంటే క్షమించండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయ్యారు.
మా వారికి ఎవరో తెలిసిన వారు వినాయకుడు లడ్డూ ప్రసాదం ఇచ్చారంట. పిల్లలు ఫ్రెష్ అయ్యి వచ్చారు కదా అని లడ్డూ ప్రసాదం పెట్టాను. పిల్లలు తినడానికి క్యారెట్ పీసెస్గా కట్ చేసి ఇచ్చాను. నేను పిల్లలకి మాకు ఎక్కువగా క్యారెట్ బీట్రూట్ చేస్తాను. మా పాప డ్రాయింగ్ వేసింది, తీసుకొచ్చి ఎలా ఉంది మమ్మీ అని చూపిస్తుంది. gongura చట్నీ కోసం పచ్చిమిర్చి పచ్చిమిర్చితో చేస్తున్నాను. పచ్చిమిర్చి వేయించేసాను. ఇప్పుడు gongura వేసేసుకుంటున్నాను. gongura చట్నీలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది అసలుకి. మా పిల్లలు తినరని నేను వేయడం లేదు, కానీ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఈసారి వీడియోలో మా హస్బెండ్ చేసే వ్యాపారం గురించి మీకు చూపిస్తాను. ఈ gongura మూత పెట్టేసుకుంటే మగ్గిపోతూ ఉంటుంది. ఈలోపు ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసేసుకున్నాను, మూత పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, gongura చక్కగా మగ్గిపోయింది. కానీ చాలా పుల్లగా ఉందండి gongura. చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను, మిక్సీకే వేసేసాను. gongura లో నంచుకోవడానికి బజ్జీలు కూడా వేసాను. మా బాబుకి బాగా ఫీవర్ వచ్చిందండి. టూ డేస్ నుంచి ఫీవర్ వస్తుంది, ట్యాబ్లెట్స్ వేస్తున్నాను. దగ్గు, జలుబు, ఫీవర్ బాగా ఉందండి. Thanks for watching.